గత ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ కోసం విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని తనను 5 కోట్లు అడిగారని, మూడు దఫాలుగా ఆయనకు 60 లక్షలు అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశానని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంపై ఆయన ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ తీవ్ర కలకలం రేపుతోంది. ఎంపీ, ఎమ్మెల్యేల మధ్య కొంతకాలంగా వర్గపోరు కొనసాగుతుంది. ఇది ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరుకుంది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య కొనసాగుతున్న వర్గపోరు తారాస్థాయికి చేరింది. తాజాగా ఎంపీపై ఎమ్మెల్యే కొలికపూడి సంచలన ఆరోపణలు చేశారు. 2024 శాసనసభ ఎన్నికల్లో టీడీపీ టికెట్ కోసం కేశినేని చిన్ని తనను 5 కోట్లు అడిగారని, తాను మూడుసార్లు అకౌంట్ నుంచి ఆయనకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశానని ఎమ్మెల్యే కొలికపూడి ఆరోపించారు. 2024 ఫిబ్రవరి 7న 20 లక్షలు, ఫిబ్రవరి 8న 20 లక్షలు, ఫిబ్రవరి 14న 20 లక్షలు, పోరంకిలోని కేశినేని పీఏ మోహన్కు ఇచ్చి తీసుకువెళ్లిన 50 లక్షలు, గొల్లపూడిలో చిన్ని స్నేహితుడికి ఇచ్చిన 3.5 కోట్ల గురించి రేపు మాట్లాడుకుందాం, నిజం గెలవాలి, నిజమే గెలవాలంటూ టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పెట్టిన ఫేస్బుక్ పోస్ట్ సంచలనంగా మారింది. అకౌంట్ నుంచి మూడు దఫాలుగా బదిలీ చేసిన 60 లక్షల వివరాలు ఇవేనంటూ ఆయన బాంబు పేల్చారు. గత కొన్నాళ్లుగా తిరువూరు టీడీపీలో వర్గపోరు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తాను జగన్పై పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చానని, లిక్కర్ కేసుల్లో ఉన్న కసిరెడ్డి, చెవిరెడ్డి ఇచ్చిన సొమ్ముతో కాదంటూ ఆయన వరుస పోస్టులు పెట్టడంతో టీడీపీలో చర్చనీయాంశంగా మారింది. ఇటు ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే వ్యవహారంపై టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రేపు ఇరువురిని అధిష్టానం ముందుకు రావాలని ఆదేశించింది. ఇక ఎమ్మెల్యే వ్యవహార శైలిపై గుర్రుగా ఉన్న టీడీపీ పెద్దలు తిరువూరు నియోజకవర్గ బాధ్యతలను ఎంపీ చిన్నికి అప్పగించారు. అలాగే కొలికపూడిని చంద్రబాబు పిలిపించి 2-3 సార్లు క్లాస్ పీకారు. అయినా కూడా ఆయన మాత్రం తన వ్యవహార శైలిని ఏమాత్రం మార్చుకోలేదు. అయితే ఈరోజు కొలికపూడి పెట్టిన పోస్టుతో ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరు మరింత తీవ్రమయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.